ఖుదాబక్షిపల్లి గ్రామస్తులు మరియు వెంకపల్లి గ్రామస్తులు అందరికీ వెంకపల్లి తండా, సాయిబండ తండా, వెంకపల్లి కుదా గ్రామస్తులందరికీ, మహిళా సోదరిమణులకు, అన్నలకు, తమ్ములకు, తండ్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విజయమా? దేవుడు వచ్చిండా? దేవుడు వచ్చిండా లేదా? మన విజయ సంకేతం ఇచ్చిపోయిండా? సోదర సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, 5 ఏండ్లకోసారి రావాలి ఎమ్మెల్యే ఎన్నిక. 5 ఏండ్లకోసారి, ఎన్నేళ్ళకోసారి వస్తుంది? 5 ఏండ్లకోసారి రావాల్సిన ఎమ్మెల్యే ఎన్నిక 3.5 ఏళ్ళకే వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే మీ ఊర్లో ఏమైనా ఇండ్లు వచ్చినాయా? డబల్ బెడ్రూము? మీ ఊర్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు వచ్చినాయా? మీ దవాఖానా మర్రిగూడలో ఓపెన్ అయిందా? మీ ప్రభుత్వ బడులు మంచిగా అయినాయా? మీకు రుణమాఫీ అయిందా? మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా? మీకు 3 ఎకరాలు వచ్చిందా? మీ KG to PG విద్య ఉచితంగా వచ్చిందా? మరి 8 ఏండ్ల నుంచి చెప్పి ఆయన చెప్తూనే ఉండు, మనం వింటూనే ఉన్నాం కదా. మరి నన్ను ఎమ్మెల్యే గెలిపించారు కదా ఖుదాబక్షిపల్లి, ఎంకపల్లి, సాయిగంతండోళ్ళు. మరి 3.5 ఏళ్లలో ఏమి ఇచ్చిండు మనకు మునుగోడుకు? ఏ పెన్షన్లు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, అంతేనా? పెన్షన్లు ఈ చేతితోటి ఇస్తుండు, రైతు బంధు ఈ చేతితో ఇస్తుండు, బెల్ట్ షాపులతో తాగిపిచ్చి ఈ చేతితో తీసుకుంటుండు తప్ప తీసుకుంటున్నాడా? ఎన్ని ఉన్నాయి మీ ఊర్లో బెల్ట్ షాపులు? ఎన్ని ఉన్నాయి? 10, 20 ఉన్నాయా? చాలా. ఇంకా 10 టీఆర్ఎస్లు వస్తే ఇంకో 10 పెట్టిమని చెప్పరాదురి మహిళలందరూ. ఓ అమ్మ, మీ కుటుంబాలన్నీ నాశనం చేస్తుండగా KCR, మీ కష్టాలు పోతుంది, ఇండ్లు ఇయ్యలే కానీ, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యలే కానీ, మీకేం చేయలే కానీ మీ కుటుంబాలు ఈ బెల్ట్ షాపులు పెట్టి నాశనం చేస్తున్నా లేదా మహిళలు చెప్పాలి, చెప్పరు. ఈ కుటుంబాలు చెప్పండి. మహిళా సోదరి మళ్ళీ ఇంతున్నారు కదా, ఈ బెల్ట్ షాపులతో సంతోషంగా ఉండరా మీరు? సప్పుడు చేయరు. మహిళలు చెప్పాలి, సంతోషంగా ఉండరా అయింది? ఓ అమ్మా సంతోషం, మీ పొద్దున్నే 5 గంటలకు మీ ఆయన లేపి తాయిరమ్మని పంపిస్తున్నాం అయింది. మరి సప్పుడు చేయరైంది? బెల్ట్ షాపులు పెట్టినాక సంతోషంగా ఉన్నారా మీ కుటుంబాలు? మీ కుటుంబాలు నాశనం అవుతున్నాయా? ఏమవుతున్నాయి? ఎవరు పెట్టించారా షాపులు? KCRేనా? ఎందుకు?
ఎందుకు మీరు సంతోషంగా ఉండాలి అనా? ఆయన 5 గంటలకు పంపిస్తున్నాడు లేపు తాగమని. అసలు ఛాయ్ తాగుతుర్రా, పొద్దుగాల మందు తాగుతుర్రా? నిజంగా చెప్పుర్రు, ఎంతమంది ఛాయ్ తాగక ముందుకే మందు తాగుతుర్రు మీ ఊర్లో? ఉండరా? అటువంటి వాళ్ళు లేరంటావా? లేవంగానే ఛాయ్ తాగకముందుకు మందు తాగేటోళ్ళు మస్తు మందుని చూసినా లేరా? ఉన్నారా? మరి ఎవరి కోసం వచ్చిందమ్మా తెలంగాణ? నీకు బడులు లేవంటే గవర్నమెంట్ హాస్పిటల్ లేకపాయే, ఇండ్లు రాకపాయే, సీసీ రోడ్లు రాకపాయే, మురికి కాలువలు రాకపాయే, మీ పిల్లోళ్ళకు ఉద్యోగాలు రాకపాయే, రుణమాఫీ కాకపాయే. 8 ఏళ్ళలో మీ బతుకులు బాగుపడ్డాయా? మీకేమైనా బతుకులు బాగుపడ్డాయా? మీకేమైనా ఒక్కరన్నా మీ జీవితంలో ప్రభుత్వం నుంచి ఇది వస్తే, నా ప్రభుత్వం హాస్పిటల్కి పోయి రోగం వస్తే నా ప్రభుత్వంలో KCR కిట్ తప్పితే ఏమన్నా రోగం వస్తే మీ దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ పోతుర్రా? పోతుర్రా? మరి ఎవరి కోసం వచ్చిందమ్మా తెలంగాణ? KCR కోసమా? ఎవరమ్మా గట్టిగా మాట్లాడుతుంది బానే. ఏం పేరమ్మా నీ పేరు? ఏం పేరు? విజయలక్ష్మి గారు. ఒక మాట చెప్తా, 60 ఏండ్ల పోరాటము, 1000 మంది చచ్చిపోయి, సబ్బండ వర్గాలు కొట్లాడి, సకల జనులు సమ్మె చేసి తెలంగాణ తెస్తే ఎవరు బాగుపడ్డారు అనేది గుండె మీద చెయ్యేసుకొని చెప్పండి. మీ లోపల ఎవరన్నా బాగుపడ్డారా? ఇక్కడ ఉన్న వాళ్ళ ఎవరన్నా బాగుపడ్డారా? KCR కుటుంబం తప్పితే ఎవరన్నా బాగుపడ్డారా? బాగుపడ్డరా? మీకు ఒక్కటి చెప్తున్నా, ఎవరు బాగుపడ్డరు? అట్లా కాదు, ఎవరు బాగుపడ్డరు? వేల కోట్లు లక్షల కోట్లు దోసుకుంది ఎవరు? కేసీఆరా? మీ అకౌంట్లోకి ఏమన్నా 1,00,000 రూపాయలు వేసిండా? 10 లక్షలు వేసిండా? కోటి రూపాయలు వేసిండా? మీ ప్రాజెక్టు కంప్లీట్ అయ్యి నీళ్ళు వస్తున్నాయా? ఎన్ని కుర్చీ వేసుకొని కూర్చుంటున్నా చేసిండా? వేసుకున్నా కుర్చీ ఉన్నదా పోయిందా? అరే ఒక కుర్చీ తీసుకొచ్చి పెట్టి KCR ఫోటో పెట్టాలి ఇప్పుడు మనం. పెట్టి దాని కాడ మనం దాని చుట్టూ బతుకమ్మ ఆడాలి. ఆడదామా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.